అందరికీ శుభోదయం. నా పేరు జీ భార్గవి. నేను కేబీ పాఠశాలలో ఏడవ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు మనం చదువు పాఠాన్ని రచించిన కొఱవి గోపరాజులో రెండు ఒక పద్యం భావాన్ని నేర్చుకుందాం. పద్యం: పరులకు సోదరులకు భూవరులకు గొనరారు సర్వవశము తానెవ్వరికిచ్చునన్ గో గోటి గుణోత్తర వృద్ధి భజించు విద్య తన ధనమెప్పుడు. భావం: పూర్తిగా తన ఆధీనమైన విద్యను ఇతరులు, అన్నదమ్ములు, రాజులు తీసుకోలేరు. మనం ఎవరికి పంచినా కోటి రెట్లు పెరుగుతుంది. అందుకే విద్య ఎప్పుడు మన సొంత ధనం. ధన్యవాదాలు.